వెల్కమ్ సరవణం పాండి అభి అప్పుడొ ఒక ఎర్ దికి వతకరితే అక్టోబర్ ఒన్ను రోజు వెలి విశేష పై ఎదిటిను ఇంకా తమ్ము హైలైట్ టేక్ సంతోషం మీకు విషయం పాండిచేరి పాండిచెరి మావిను అని బాండిగై సర్ప పాండిచెరి సౌరాష్ట్ర అసోసియేషన్

మీ పేషెంట్ పేషెంట్ గా గా అవేత్తాయి వసతి గా తగ్గత తగ్గ మరి చౌట్రి ఎలా గెస్ట్ హౌస్ బే అదే చొప్పనవి అమూహముగు చొప్ప బేస్మెంట్ బేస్మెంటు రిలేషన్షిప్ అం పనిచేది సంగడి అస్థి గ్రామం సేతను అవత మింగతి మీ పైంపుళ్ళి మనకుల వినాకర్ దేవ్ పైంబులారీ నమస్ పడము సేట నగరాజన్ శవణన్ండచేవి గోకుల్దా ఎంగాడి హోటల్ హోట అక్టోబర్ ఒది వర తోల్